ఉత్తరప్రదేశ్లోని ఓ గ్రామంలోకి చొరబడిన చిరుతను గ్రామస్తులే బంధించి అటవీ సిబ్బందికి అప్పగించారు. దీనికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఉత్తరప్రదేశ్లో మహారాజ్గంజ్లోని లాల్పూర్లో కొద్ది రోజులుగా చిరుత సంచరిస్తుండటంతో గ్రామస్తులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే అటవీశాఖ స్పందించకపోవడంతో స్వయంగా గ్రామస్తులే చిరుతను బంధించేందుకు రంగంలోకి దిగారు. అధికారులు చర్యలు తీసుకునేలోపు ఏమైనా జరగొచ్చని, ఏదో ఒకరోజు చిరుతకు బలైపోతామనే భయంతో గ్రామస్తులే చిరుతను బంధించారు. దానికోసం వారేమీ వలలు పన్నలేదు, ఉచ్చులు ఏర్పాటు చేయలేదు. కేవలం ఒట్టి చేతులతోనే కోడిని పట్టుకున్నట్లు చిరుతను పట్టేసుకున్నారు. అనంతరం అటవీ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. కొంతమంది యువకులు కలిసి ఎంతో శ్రమించి చిరుతను బంధించారు. ఈ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ చిరుత సంచారంతో జనాలు బెదిరిపోయారు. అటవీశాఖ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో వారిలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. చివరికి వారే స్వయంగా రంగంలోకి దిగారు. చాలా శ్రమపడి దాన్ని అదుపులోకి తీసుకున్నారు అంటూ ఓ వ్యక్తి ఈ వీడియోని షేర్ చేశారు. కాగా వీడియోపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. నమ్మశక్యంగా లేదు అని కొందరు కామెంట్ చేశారు. వారు దాని గొంతును గట్టిగా పట్టుకున్నారు, దానికి ఊపిరాడక చనిపోయే ప్రమాదం ఉంది అని మరొక వ్యక్తి ఆందోళన వ్యక్తం చేశారు. ఇది నిజంగా దారుణమని అనేక మంది వాపోయారు. ఇలా రకరకాల కామెంట్స్ మధ్య ఈ ఘటన తెగ ట్రెండ్ అవుతోంది.